ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్. ఎస్, అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది. వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మేధా
అవునన్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను.
ఎందుకు చెప్పరుగా,
బట్ థియేటర్లకు పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కావాల్సింది రిపీట్స్.
అంతే మొత్తం హ్యాపీగా చూశారు. రిపీట్స్ బ్రహ్మాండ రిపీట్స్ పడినాయి.
అవును.
అంటే ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ నాకు తెలిసి. ఈ పాండమిక్లో జరిగిన కొన్ని ఓటీటీ దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చచ్చినట్టు
అవును సార్, ఓటీటీ.
ఎస్, అవును,
చూసారు అందరూ. సో ఆ కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు వాళ్ళు.
ఉంటారు.
కానీ
అవునా, రారు.
వాళ్ళు థియేటర్కి రారు సినిమాలు చూడటానికి, వాళ్ళు థియేటర్కి రారు.
ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు OG సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత ఇంటర్వెల్ బ్లాక్ ఇంటర్వెల్ బ్లాక్ ఇంటర్వెల్ బ్లాక్లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్, అవును.
అంటే అది కమర్షియల్ మాస్ మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
ఎస్, 100%
గత 20 ఏళ్ళ సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది?
కరెక్ట్,
కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
కరెక్ట్.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు, ఇంకా మిగతా 11 నెలల్లో వస్తే
అవును, ఆ మూమెంట్ క్రియేట్ చేయడం 100%. ఎస్,
అదే రెగ్యులర్.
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 అదేం లాజిక్ మరి తెలియదు మరి.
ఇది కరెక్ట్ పాయింట్.
నాకు తెలిసి ఆ టైంలో మైండ్ సెట్ అలా ఉంటుందేమో, ఆ మైండ్ సెట్ అలా ఉంటుందేమో.
అంటే అది పండగ వాతావరణంలో ఎలా వచ్చినా పర్లేదు, ఏం కమర్షియల్ మీటర్లో వచ్చినా పర్లేదు, కానీ మిగతా సంవత్సరం మాత్రం టెక్నికల్గా కరెక్ట్ సినిమాలు తీయాలి.
ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి,
అలా ఎలా కుదురుతుందో మరి తెలియదు, మరి చూడాలి.
టెక్నికల్గా బ్రిలియంట్గా ఉండాలి. వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నా, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళలో నుంచి వచ్చినాం, మలయాళంలో నుంచి వచ్చినాం.
ఇప్పుడు నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి,
లోకాలో స్ట్రైట్ తెలుగు సినిమా తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
yes, 100%.
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని స్ట్రైట్ తెలుగు సినిమా లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది.
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.
ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు మనకి.
ఇదైతే కొంచెం
జనాన్ని నిజంగా ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు. ఇప్పుడు చూడు మన తెలుగు ఆడియన్స్ ఎంత ఈ స్టేజ్లో లిటిల్ హార్ట్స్, కుర్రోళ్ళు ఎవరో తెలియదు, డైరెక్టర్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు.
ఎస్, అవును,
ఈటీవీ విన్నాను రామోజీరావు గారి పేరు తప్పితే ఏమీ తెలియదు ఆ సినిమాలో ఎవరికి ఏం దేని గురించి. ముందు రోజు ప్రీమియర్స్, 2 రోజుల ముందు ప్రీమియర్స్ చేశారు, చాలా బెటర్ బుకింగ్స్తో ఓపెన్ అయినాయి.
అవును.
కరెక్ట్. అవును,
ఆ రోజు రిలీజ్ అయిన 2-3 సినిమాల్లో చాలా బెటర్ బుకింగ్స్తో ఆ సినిమా ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది
అంటే తెలుగు సినిమా ఆడియన్స్ చూడు, వాళ్ళు ఫిక్స్ అయితే ఎలా అయినా చూసేస్తున్నారు.
సినిమా ముందే ఈ సినిమా హిట్.
కానీ కాబట్టి తెలుగు సినిమా ఆడియన్స్ ఏది జడ్జ్, ఏది చూడాలనుకున్నారు ఏది వద్దనేది ఎవడం గేజ్ చేయలేము.
కరెక్ట్.